అల్లూరి జిల్లా రంపచోడవరం డివిజన్ దేవీపట్నం మండలంలో ప్రసిద్ధి పుణ్యక్షేత్రం మాతృశ్రీ గండిపోచమ్మ తల్లి ఆలయం పాపికొండల పర్యాటకం బోటింగ్ పాయింట్ వద్ద మైత్రి మూవీస్ ఆధ్వర్యంలో హీరో నితిన్ తో చిత్రీకరిస్తున్న రాబిన్ హుడ్ మూవీ షూటింగ్ పర్యాటకులని సందడి చేస్తుంది. డైరెక్టర్ వెంకీ కుడుముల రాబిన్ హుడ్ సినిమాకి దర్శకత్వం వహిస్తున్నారు. ఈ మూవీ షూటింగ్ చివరి స్థాయిలో ఉందని, యాక్షన్ సీన్ తీయడం కోసం గండిపోచమ్మ తల్లి ఆలయం వద్ద షూటింగ్ చిత్రీకరిస్తున్నామన్నారు. డిసెంబర్ 25వ తేదీన మూవీ రిలీజ్ డేట్ ఫిక్స్ చేస్తామని చీఫ్ అసోసియేట్ డైరెక్టర్ నవీన్ వెల్లడించారు.
అలాగే మీకు బ్రేక్ఫాస్ట్ అయితే లిమిటెడ్ అండి, ఇడ్లీ గారి ఉప్మా లిమిటెడ్. ఓకే, బ్యాక్ సైడ్ ఉంటుంది. ఆ ప్లేట్స్ అని కూడా డస్ట్బిన్ లో వేయండి. షింక్ ఉంటుంది, షింక్ లో హ్యాండ్ వాష్ చేసుకోండి. ఎవరు కూడా గోదావరిలో పడేయద్దు. అలాగే డ్రింకింగ్ వాటర్తో ఎవరు తీసుకొస్తే కనుక ఫ్రంట్ వచ్చి అందచేయండి. డిపార్ట్మెంట్ ఉన్నారు ఇక్కడ. ఎవరిదైనా సరే ప్లేట్ కార్డ్స్ కానీ ఆల్కహాల్ ఉంటే కనుక మాకు ఇక్కడ.